Hi viewers, welcome back to our channel. అందరికీ ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది నాకు కాల్స్ చేసి కానీ చా కామెంట్స్ కానీ అడుగుతున్నారు, స్టిచ్చింగ్ నేర్పించచ్చు కదక్క అని. సో ఇప్పటి వరకు నేను అనుకోలేదండి స్టిచ్చింగ్ అనేది నేర్పిద్దామని, ఎందుకంటే చాలా క్లాసెస్ ఉన్నాయి కదా యూట్యూబ్లో, మనం స్పెషల్గా చెప్పేది ఏముందిలే అని చెప్పేసి అనుకున్నాను. బట్ నన్ను కూడా అడిగి నా దగ్గర నుంచి సబ్జెక్ట్ నేర్చుకోవాలని కొంతమంది కోరుకుంటున్నారు కాబట్టి నేను ఈ డెసిషన్ అనేది తీసుకున్నానండి. ఇకపై మన ఫ్యాషన్ ఫర్ ఎవర్ ఛానల్లో స్టిచ్చింగ్ క్లాసెస్ అనేవి కూడా one by one step by step ఒక ప్రొసీజర్ వైజ్గా నేర్పిద్దామని అనుకుంటున్నాను. సో ఇలా అయినా సరే నా తరపు నుంచి ఎంతో కొంత కొంతమంది అయినా నేర్చుకుని వాళ్ళ లైఫ్లో ఎర్న్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. దానివల్ల నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఓకే కొంతమందికి లైవ్లీహుడ్ కింద నేను కొంచెం సపోర్ట్ అవుతున్నాను అని చెప్పేసి, అందుకని చెప్పేసి. సో ఇప్పుడు మీకు నేను చెప్పే విషయం, మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీ సిస్టర్స్ కానీ ఎవరైనా నీడ్ ఉండి నేర్చుకోవాలనుకుంటున్నారు సిస్టర్, ఈ వీడియో వాళ్ళకి సపోర్ట్ అవుతుంది అని మీకు అనిపిస్తే కనుక డెఫినెట్గా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అలానే ఈ వీడియో చూస్తున్నప్పుడు నెక్స్ట్ వాళ్ళు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక ప్రతి అలర్ట్ ప్రతి వీడియో కూడా వాళ్ళకి చేరుతుందండి. లేని పక్షంలో అన్ని వీడియోస్ అనేవి అలర్ట్ అవ్వవు. సో అందుకని చెప్పేసి కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే ప్రతి వీడియో మీకు అలర్ట్ అనేది వెళ్తుంది. సో అలానే మేము ఇప్పుడు ఏమేమి నేర్పించాలనుకుంటున్నాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను. ఏం లేదండి, బేసిక్ స్టార్టింగ్ నుంచి అంటే ప్రాక్టికల్స్ కానీ కటింగ్ కానీ, ఒక నెక్ మోడల్ ఎలా కట్ చేయాలని కానీ, స్టిచ్చింగ్ ఎలా చేయాలి అని కానీ, లేదు అంటే స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు కొన్ని స్టిచ్చింగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఎలా రెక్టిఫై చేయాలి, మిషన్ చిన్న చిన్న మెకానిజం ఎలా చేసుకోవాలి, ఇలాంటివన్నీ నేర్పిద్దాం అనుకుంటున్నానండి. కొంచెం ఈజీ మెథడ్స్ కూడా కొంచెం టెక్నిక్స్ అనేవి చెప్దాం అనుకుంటున్నాను. సో వీటి వల్ల మీకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో తప్పనిసరిగా నేను చెప్పడానికి రెడీగా ఉన్నానండి. సో మీరు కూడా అంతే పర్ఫెక్ట్గా క్లాసెస్ మిస్ అవ్వకుండా ప్రతి క్లాసు మీరు చూసి నేర్చుకుంటే కనుక డెఫినెట్గా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. నేనైతే రెడీగా ఉన్నానండి మీకు నేర్పించడానికి. మీరు కూడా రెడీగా ఉన్నట్లయితే కనుక రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. అదేంటంటే కంపల్సరీగా మీరు నేర్చుకోవాలన్న పట్టుదల అయితే కంపల్సరీ ఉండాలండి. అలానే నేను చెప్పిన ప్రతి క్లాసు కూడా మీరు పట్టుదలగా నేర్చుకోవడానికి ప్రాక్టికల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏదో వీడియో చూసాంలే వదిలేసాంలే అంటే గుర్తుందిలే అని అనుకుంటే సరిపోదండి. కంపల్సరీగా దాన్ని ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఫస్ట్ టైం చేసినప్పుడు రాకపోవచ్చు, సెకండ్ టైం రాకపోవచ్చు, థర్డ్ టైం నుంచి కంపల్సరీగా వస్తుందండి. సో ఈ విషయం అయితే మాత్రం మీరు బ్లైండ్గా గుర్తుపెట్టుకోవాలండి. చాలా పక్కాగా గుర్తుపెట్టుకొని మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక నేను చెప్పే ప్రతి సబ్జెక్ట్ కూడా మీకు మైండ్కి అనేది వెళ్తుంది. సో దాన్ని బట్టి మీకు కంపల్సరీగా వస్తుందండి. అలానే మన సెషన్స్ అనేవి వీక్లో త్రీ డేస్ అనేవి ఉంటాయండి. ఒక డే క్లాస్ జరుగుతుంది, సెకండ్ డే మీరు ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో లేదు క్లాసెస్ జరుగుతున్నాయి కదా చూస్తున్నాంలే అని వదిలేస్తే కనుక మీకు గుర్తుండదండి. ఏ రోజు క్లాస్ ఆ రోజు అన్నట్టు అయిపోతుంది, మీకు ప్రాక్టికల్గా అయితే గుర్తుండదు. సో దాన్ని బట్టి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కంపల్సరీగా గుర్తుంటుంది. సో ఈ వీడియోని మీకు ఒకవేళ యూజ్ ఉంది అనుకుంటే ఓకే, లేని పక్షంలో అలా చూసి వదిలేయకుండా మీ సిస్టర్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ యూజ్ అవుతుంది అని అనిపిస్తే కనుక వాళ్ళకి డెఫినెట్గా నా తరపు నుంచి మీరు షేర్ చేయండి. Thank you friends. Next క్లాస్లో స్టార్ట్ చేసినప్పుడు కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.